కృష్ణాష్టమి నుంచి ఈ 5 రాసులకు ధనయోగం. మీ రాశి ఉందేమో చెక్ చేసుకోండి. ఈ సంవత్సరం కృష్ణ జయంతి ఆగస్టు 26వ తేదీ సోమవారం వచ్చింది. ఈ రోజున ప్రతి ఒక్కరూ కృష్ణుడిని ఇంటికి ఆహ్వానించి పూజిస్తే కోరుకున్నవి నెరవేరుతాయని చెబుతారు. ఈ రోజున కుజుడు మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. కాబట్టి ఆ నాటి నుండి వరుసగా 45 రోజులు ఒకే రాశిలో ఉంటాడు. 45 రోజుల తర్వాత అంటే అక్టోబర్ 20న కుజుడు మిథున రాశిని వదిలి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. కృష్ణ జయంతి నాడు అంగారకుడి ఈ సంచారం కొన్ని రాశుల వారికి అదృష్టమని చెప్పవచ్చు. ఆ రాశులు ఇవే. మేషం. కుజుడు సంచారం వల్ల మేష రాశి వారికి అదృష్టవంతులు అవుతారని చెబుతారు. మీరు ధైర్యం కూడా పొందుతారు. కుటుంబంతో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. ఆర్థికంగా కూడా సమయం బాగుంటుంది. వృషభం. వృషభ రాశి వారి ఆర్థిక స్థితి గతం కంటే మెరుగ్గా ఉంటుంది. జన్మాష్టమి నాడు మీరు ఆదాయాన్ని పెంచుకోవడానికి కొత్త వ్యాపారాన్ని చేపడతారు. కర్కాటక రాశి. జన్మాష్టమి కర్కాటక రాశి వారికి చెడు కాలం ముగుస్తుంది. ఉద్యోగార్థులకు సమయం అనుకూలంగా ఉంటుంది. ప్రమోషన్ మరియు పురోగతికి అవకాశాలు. సింహరాశి. సింహరాశి వారికి జన్మాష్టమి చాలా శుభప్రదం కానుంది. ఈ కాలంలో సింహరాశి వారికి ఆదాయం బాగుంటుంది. డబ్బు సంపాదించడానికి చాలా మార్గాలు ఉన్నాయి. పెట్టుబడికి కూడా ఉత్తమ సమయం. శ్రమకు తగిన ప్రతిఫలం లభించే అవకాశం ఉంది. కుంభరాశి. కుంభరాశి వారికి జన్మాష్టమి శుభాలను కలిగిస్తుంది. ప్రేమ జీవితంలో విజయం వస్తుంది. కుటుంబంతో మంచి సమయం గడుపుతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.